భద్రాద్రి కొత్తగూడెం జిల్లా T9News కి స్వాగతం అండి. వానపాక రిపోర్టర్ వానపాకుల రాంబాబు. ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డిపో కొత్తగూడెం డిపో పాల్వంచ బస్టాండ్ లో చాలా రద్దీగా ప్రయాణికులు ఈ రోజు రాఖీ పౌర్ణమి కావడం వల్ల చాలా రద్దీగా తయారైంది. నలుమూలల నుంచి జనాలు వచ్చి మరి బస్సులు సరిపోక బస్సుల్లో వెయిటింగ్ చేస్తూ రెండు మూడు గంటల బట్టి నాలుగైదు గంటల బట్టి వెయిట్ చేస్తుండ్రు. మరి అట్లాగే ఈ రాఖీ బంధం కూడా మరి రెండు గంటల వరకు కడితేనే శుభసూచకం అని చెప్పి పండితులు చెప్తుండ్రు. మరి ఆర్టీసీ వాళ్ళు మాత్రానికి మరి బస్సులు స్పెషల్ బస్సులు వేయకపోవడం వల్ల మరి ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నట్టు ఇక్కడ ప్రయాణిక మహిళలు ఆ చెప్తున్నటువంటి సందర్భం ఉందండి. వారి మాటల్లో కూడా కొంతమందిని అడిగి తెలుసుకుందాం. ఒక్క నిమిషం. ఓకే అమ్మ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రాఖీ పౌర్ణమి సందర్భంగా మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం ఉంది. రక్షాబంధన కార్యక్రమానికి వాళ్ళ సొంత బంధువులకి రాఖీలు కట్టడానికి పోతున్న క్రమంలో బస్సులు మణుగూరు డిపో నుంచి కానీ భద్రాచలం డిపో నుంచి కానీ మరి తక్కువ ఉన్నాయని చెప్పి ఎండలో చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ వచ్చి రెండు మూడు గంటలు వెయిట్ చేస్తుండ్రు బస్సుల కోసం. మరి ఇక్కడ వీరి మాటలనే తెలుసుకుందాం. చెప్పండి మేడం. సారీ, మీరు ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు? ఎప్పటి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి పోవాలనుకుంటున్నారు?
ఇప్పటికి గంటన్నర రెండు గంటలు అవుతుంది దాదాపు. అయినా మణుగూరు బస్సు ఒకటి రావట్లేదు. అదే పిల్లలతోనే నిల్చున్నామండి, ఇంకా ఇబ్బంది పడుతున్నాం బాగా.
ఓకే ఓకే. ఇప్పుడు ఎవరికి మీ మీ బంధువులకి రాఖీలు కట్టడానికి పోతున్నామా?
మా అన్నయ్య వాళ్ళకి, మా తమ్ముడు వాళ్ళకి కట్టడానికి వెళ్తున్నాం.
ఓకే ఓకే. ఎప్పుడు ఎంతసేపు అయింది మీరు వచ్చి ఇక్కడికి బస్ స్టాండ్లోకి
ఇప్పుడు దాదాపు రెండు గంటలు అవుతుందండి, గంటన్నర దాదాపు రెండు గంటలు ఆ సమయం అవుతుంది, ఇంకా రావు.
మేడం? ఓకే ఓకే ఓకే. మీరు మాట్లాడు
బస్సు వచ్చిందండి.
వచ్చిందా? రైట్ అండి. Okay okay right, thank you.
ఇంకా బస్సులు పెంచమని కూడా చెప్తూనే ఉన్నాము. చాలా కంట్రోల్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు మధ్యాహ్నం ఒంటి గంట వరకే రాఖీ కడితే వాళ్ళ బాగా బంధానికి చాలా మంచి శుభసూచకం అని చెప్పి పండితులు చెప్తుంది కదా సార్. మరి మరి ఈ రకమైన టైం వేస్ట్ చేయడం వల్ల మరి ఎట్లా వాళ్ళకు చక్కగా వాళ్ళ బంధాన్ని కొంచెం మనం బలపెట్టిన వాళ్ళం కాకపోవచ్చు అని అనిపిస్తుంది.
వాళ్ళ బంధాన్ని ఈ రోజు సంతోష సమాధానాలతో మంచి సంతోషంగా ఉంటారు. కానీ ఒక్క ఇంకో రెండు గంటలలో బస్సులు మంచి అరేంజ్ చేస్తే అన్ని బాగా సరిపోతాయి సార్, అందరికి సమానంగా ఉంటుంది.
Okay, thank you sir. ఈరోజు అయితే ఆర్టీసీకి అయితే మరి ప్రత్యేకంగా ఇప్పుడు ఆధార్ కార్డులు ఉందా అండి స్పెషలిస్ట్, లేకపోతే ఇంకా స్పెషల్గా ఉంది?
ఇలా ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ బస్టాండ్లో చాలా రద్దీగా మరి మహిళలు ఆ రాఖీ పౌర్ణమి కార్యక్రమానికి నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ చాలా బస్టాండ్ చాలా మంచి ఆ, ఆహ్లాదకరంగా రద్దీగా ఉన్నది కాబట్టి ఎట్లా ఆర్టీసీకి ఎలా ఉంది, మీకు ఎలా ఉంది అని చెప్పగలుగుతారు?
నమస్తే అండి. ఆర్టీసీ మట్టికి చాలా బాగానే ఉందండి. కానీ విపరీతమైన పబ్లిక్ రావడం వల్ల బస్సులు సరిపోవడం లేదు. ఉదయకాలం నుంచి early morning six o'clock నుంచి ఇప్పటి వరకు ఒకటే రద్దీ ప్రాబ్లంగా ఉన్నదండి. జనాలు బస్ స్టాండ్ లో చాలా విపరీతంగా అయిపోయేసరికి వెహికల్ సరిపోకుండా ఆ, చాలా మంది ఇబ్బంది పడుతున్నారండి.
భద్రాచలం మణుగూరు డిపోలో మరి వాళ్ళకి ఏమైనా చెప్పారండి వ్యవస్థ స్పెషల్ బస్సులు ఏమని చెప్పి?
కొత్తగూడెం డిపో గారి నుంచి భద్రాచలం మణుగూరు డిపోలకు డిఎంలకు చెప్పడం జరిగిందండి. ఎక్స్ట్రా బస్సులు పెంచమని, బస్సులు సరి సరిపోవడం లేదు, ప్యాసింజర్ చాలా ఇబ్బంది పడుతుండ్రని, చాలా బస్సులలో కిటకిటలు ఆడిపోతుండ్రు. చాలా వెనక ముందు జరిపినా కానీ సరిపోవడం లేదండి. ఇంకా పెంచమని చెబుతూనే ఉన్నాం మేము ఇంకా సార్లకి.
Thank you sir, thank you sir.
Okay, thank you sir.
Me పేరు సార్?
నా పేరు Elisha, controller. Yes sir.
Controller, okay. Palvancha controller.
Okay, పాలించుకోండి.
Thank you sir.
Okay, welcome sir.
పెద్ద జనం కాదు.
అమ్మ, మీరు రక్షాబంధం రాఖీ కట్టని బయలుదేరారా? ఎక్కడికి పోతున్నారు మీరు? రాఖీలు ఏ ఊరు ఏ ఊరు పోతుండ్రు?
మందరపల్లి మందరపల్లి
ఆ? మందలపల్లి. బస్సు ఉన్నాయా మరి? ఎన్ని గంటలు అవుతుంది ఇక్కడికి వచ్చి? ఎన్ని గంటలు అవుతుంది ఇక్కడికి వచ్చి?
రెండు గంటలు అయింది. రెండు బస్సు రెండు వచ్చినాయి.
బస్సు లేదా? ఆ, అంటే ఎట్లా బస్సులో ప- బాగా రష్ ఉన్నదా, రద్దీగా ఉన్నదా? ఓకే, మీరు ఎక్కడికమ్మా? ఆ? ఏమైంది, బస్సులు లేవా?
సార్ ట్వెల్వ్ ట్వంటీకి వస్తాం.
ఇప్పుడు వచ్చి ఎన్ని గంటలు అవుతుంది మీరు?
సార్ ట్వెల్వ్కి వచ్చాము, ట్వెల్వ్కి వచ్చాము.
ఆ? అవునా, ఓకే.
అమ్మ, మీరు రక్షాబంధం రాఖీలు కట్టడానికి బయలుదేరారా ఇంకేదన్నా పని మీదనా? అమ్మా, హాస్టల్కి. బస్సులు ఎక్కడికి పోవాలి మీరు? సత్తుపల్లి. బస్సులు లేవా?
లేవు, బస్సు లేదు.
ఎప్పటి నుంచి వెయిటింగ్ లో ఉన్నారు?
మేము ఒక రెండు గంటల నుండి.
అవునా? ఎందుకు అక్కడికి హాస్టల్ ఏంటి?
అంటే ఈరోజు సెకండ్ సాటర్డే పాప.
అచ్చా అచ్చా, ఆహా. ఏది ప్రయాణికుల రద్దీ వల్ల బస్సులు సరిపోతుంది. ఓకే, ఏం పేరమ్మా మీ పేరు?
కావాలి.
Okay, thank you. అమ్మా, ఎంతసేపు మీరు ఇక్కడ ప్రయాణం మీరు వెయిట్ చేస్తున్నారు ఇక్కడ బస్ స్టాండ్లో?
పావుగంట అయిందండి.
ఎక్కడికి పోవాలి మీరు?
దమ్మపేట వెళ్ళాలండి.
దమ్మపేట. మరి ఏంటి బస్సు లేదా?
బస్సు ఒంటి గంటకు ఉంది అన్నారు, జంగారెడ్డిగూడెం బస్సు.
ఆహా, ఏం పేరు మీ పేరు?
నా పేరు సత్తుబాయి.
ఎందుకు అక్కడికి ఎందుకు పోతుండ్రు?
రాఖీ కట్టడానికి మా అన్నయ్య.
రాఖీ కట్టడానికి. మరి ఈ రోజు రెండు గంటల వరకు రాఖీ కడతనే రక్షబంధం బలమైన బంధం అని చెప్పి పండితులు చెప్తుండ్రు. మరి మీరు ఇక్కడే ఈ టైం అయింది కదా, అక్కడికి పోయేసరికి మరి ఆ టైం అయిపోతుంది. మరి బస్సులు కంఫర్టబుల్ గా లేకపోవడం వలన లేకపోతే ఏంటి మీ లోపం?
ఈ టైం అదే ఇప్పుడు మీరు రెండింటి వరకే అన్నారు కదా, ఆ విషయం తెలియదు. అందులో మళ్ళా బస్సులు ఉన్నాయి మార్నింగ్, కానీ ఇవాళ ఆదివాసీ దినోత్సవం కదా, మేము ఆదివాసీలని, అన్నయ్య కూడా అందులో ఆదివాసీ సంఘం లీడరు. ఆయన మధ్యాహ్నం వరకు అయితే నేను ఇంటికి వస్తానమ్మా, ఆలోగా రండి అని చెప్పేసి అన్నాడు అన్నయ్య. అందుకని ఇప్పుడు బయలుదేరడం జరిగింది.
Okay okay, thank you thank you. Okay, right.
Thank you.
అమ్మ, మీరు ఎక్కడికి పోవాలమ్మా? ఎక్కడికి పోవాలి మీరు? ఏంటి బస్సులు ఉన్నాయా? ఎప్పటి నుంచి ఏ ఏ టైంకి వచ్చారు? అవునా, మరి బస్సులు లేకపోవడం వలన లేటు. ఏం పేరు మీ పేరు? మీరేంటమ్మా ఇక్కడ? మీకు లేదా రక్షాబంధం లేదా?
ఉందండి.
ఏం పేరు మీ పేరు?
అక్షయ.
అక్షయ్. అక్షయ్, ఒకసారి నేను అక్షయ్ గారు, ఎక్కడికి మీరు ఏంటి ఈరోజు రక్షాబంధం మీ బంధు ఆ కార్యక్రమాన్ని చూపెట్టుకోవడానికి మీకు ఎవరికి బ్రదర్స్ కట్టడానికి వెళ్ళట్లేదా?
వెళ్తున్నామండి.
ఏంటి మరి ఇక్కడ వెయిటింగ్ ఏంటి?
బస్ కోసం, బస్ కోసం.
ఏ బస్ కోసం?
Aswaraopeta.
Aswaraopeta. ఎందుకు ఎప్పటి నుండి ఉన్నారు ఇక్కడ?
Half an hour.
Half an hour. ఏంటి లేదా బస్ లేదా
ఆహా, వన్కి ఉందండి.
అనుకుందట. మరి వన్ అంటే రెండు గంటల వరకు కడితేనే ఈ బంధం గట్టిగా ఉంటది అని చెప్పి వేద పండితులు చెప్తుండ్రు. మరి మీరు ఇక్కడ ఒంటి గంటకు పోతే మరి అక్కడికి పోయి మరి టైం దాటిన తర్వాత కట్టిన తర్వాత మరి బంధం బలపడుతుంది అనుకుంటారా? ఇది ఆర్టీసీ లోపమా మీ లోపం?
ఆ?
బలపడిద్దండి.
అమ్మా,
బలపడిద్దండి బంధం.
టైమింగ్స్ పట్టించుకోరు. ఈ రోజు అయితే మొత్తానికైతే మీ బంధం, ఆ, రక్షబంధం అయితే ఈ రోజు ఖచ్చితంగా బలపడాలని చెప్పి ఏ టైంలో కడతారు, అంతేనా? Okay, thank you. ఏం పేరమ్మా?
అక్షయ.
అక్షయ్. ఏం చేస్తారు మీరు?
జిఎన్ఎం చదువుకుంటాను.
ఆ?
చదువుకుంటున్నా జిఎన్ఎం.
ఓకే ఓకే ఎక్కడ?
కొత్తగూడెం.
ఓకే ఓకే అమ్మా, thank you. చెప్తాం, మేనేజర్ కాడికి పోతాం, ఇప్పుడు కలుస్తాం, మేనేజర్ కాడికి కలుస్తాం, చెప్తాం.